హాయ్ గైస్, అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. నా పేరు హుస్సేన్, నెల్లూరు జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. ఈ రోజు మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, last night pre release function లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది అందరూ చూసాం. దాని తర్వాత సన్నాసులు అందరూ స్పందించడం కూడా చూసాం. సో ఇవన్నీ ఒక ఎత్తైతే, నేను యాజ్ ఎ ఫ్యాన్ గా ఈ రోజు మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కొంతమంది మా వాళ్ళు టోపీలు పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారిని నానా మాటలని చెప్పులు దండ కూడా వేసినారు. సో దాని గురించి నేను ప్రత్యేకంగా మాట్లాడడానికి వచ్చాను. అరే నా కొడకల్లారా, ఎవరైతే టోపీలు ఇద్దరు పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారికి చెప్పులు దండలేశారో ఆ లుచ్చా నా కొడుకులకి చెప్తున్నా, ఏం చేశాడ్రా మీ అన్న మీకు? నాకు అర్థం కాదు. ముస్లిమ్స్ కి ఏం చేశాడ్రా? ముస్లిమ్స్ కి ఇచ్చిన హామీల్ని నెరవేర్చారా? ఈ రోజు కూడా ముస్లిమ్స్ కి ఇచ్చిన హామీలు నెరవేర్చండి అని షిబ్లీ ఫారూక్ గారు పోరాడుతా ఉన్నారు. మీకు మానవత్వం లేదా? మీ ఇస్లాం మీద మీకు ప్రేమ లేదా? ఇచ్చిన హామీలు నెరవేర్చండి అని అడగండి. అంతేగాని ఎవరినో తిడితే మీరు వచ్చి చెప్పులు దండలేసి ప్యాకేజీ ఇస్తారంటున్నారు. మీరు చూసాడా? మళ్ళీ నాలుగు పెళ్లిళ్ళని మాట్లాడుతున్నావు నువ్వు. నీ ఇంట్లో వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెట్టాడా? నీ ఇంట్లో మహిళల్ని ఏమైనా ఇబ్బంది పెట్టారా? చెప్పులు దండ చేసే స్థాయికి వచ్చారు. టోపీలు పెట్టుకుని మరీ మీరు చేస్తా ఉంటే, మేము ముస్లిమ్సే, యాజ్ అ ముస్లిం గానే మాట్లాడడానికి వచ్చా ఈ రోజు. నా కొడక, మేము మాట్లాడతాం రా. చెప్పులు దండలు వేయండి రాష్ట్రం మొత్తం అంటున్నారు. నీ బాబా ఓ రమ్మను, ఏ నా కొడుకు వస్తాడో రమ్మను. టోపీలు పెట్టుకుని మాట్లాడినంత మాత్రాన మీరు మీకు ఒక మతం మొత్తం సపోర్ట్ ఇస్తుంది అనుకుంటారా? ఇదే విధంగా కొంతమంది ప్రవర్తించి ఈ రోజు ఎక్కడున్నారో కనుమరుగైపోయారు. ఈ రోజు నువ్వు ముస్లింగా మాట్లాడావు కాబట్టి ఈ రోజు నేను ముస్లింగా వచ్చా, ఎంజేఎస్ తరపున వచ్చా, జనసేన పార్టీ తరపున వచ్చా. ఏం మాట్లాడుతున్నారా? 4 రోజులు పోతే మటన్ అమ్ముకునే మన వాళ్ళే ఎక్కువ ఉన్నారా? మటన్ కొట్టు కొట్టే వాళ్ళు, కసాబులు అంటారు వాళ్ళని. రేపు వాళ్ళ పరిస్థితి ఏంది? పెళ్లిళ్ళైతే, పేద పిల్లల పెళ్లిళ్ళైతే డబ్బులు వస్తా ఉన్నాయి. ఈ రోజు డబ్బులు వస్తున్నాయా? ఇచ్చిన హామీలు నెరవేర్చారా? ఈ రోజు ఒక మాట అనేసరికి మీరు టోపులు పెట్టేసి వచ్చేసి మీరు చెప్పులు దండలు వేసేసి పెద్ద పోటుగాళ్ళు అనుకుంటున్నారా? బయట తిరగండి నా కొడకల్లారా. మీ జిల్లాలో కామ్గా అయిపోయారేమో గానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉండే దగ్గర మీరు నడిస్తే మాత్రం, మిమ్మల్ని గుర్తిస్తే మాత్రం మిమ్మల్ని బట్టలు కూడా తీసి మీకేస్తారు చెప్పు దండలు. నా కొడకల్లారా చెప్తున్నా.